Hey guys, welcome to my channel. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Mahidhar Vibes 10 million followers ఉన్నారు, 3 to 4 channels ఉన్నాయి. ఆయన ఎంట్రీ లేని టాపిక్ లేదు, ఆయనకు సంబంధం లేని టాపిక్ లేదు. ఏ దానిపైన కూడా అనర్గళంగా మాట్లాడి దానిపైన వీడియో చేయగలిగే సత్తా ఉన్న ఒక యూట్యూబర్. దాదాపుగా 10 మిలియన్స్ పైగా అతనికి సబ్స్క్రైబర్ ఒకే ఛానల్లో ఉన్నారు. మిగతా వాటిలో 1 ల్యాక్ అలా, దాదాపుగా అన్నీ కలుపుకుంటే ఒక 15 ల్యాక్ వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, 3 ల్యాక్ వరకు నేను మంత్లీ సంపాదిస్తాను అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన సినిమా రివ్యూలు చెప్పేదానికి చాలా వరకు రీచ్ ఎక్కువగా ఉంటుంది. ఆయన సినిమా రివ్యూస్ని అందరికంటే ఎక్కువగా ఆయన రివ్యూస్నే చూస్తారు. ఆయన మరీ సింపుల్గా కూడా చెప్పడు, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు చెప్తాడు. సో దానికి రెవెన్యూ కూడా ఎక్కువగా ఉంటుంది, 2-3 యాడ్స్ పడతాయి మధ్యలో. సో ఈ విధంగా చెప్పుకొని పోతే ఒక వెల్ సెటిల్డ్ యూట్యూబర్ అని చెప్పుకోవచ్చు. బట్ షాకింగ్ ఏంటంటే ఆయన ఈరోజు పెట్టిన ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతుంది. అంతేకాకుండా చాలా కాంట్రవర్సీ, అతనికి అనుకూలంగా ప్రతికూలంగా కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అది ఏంటంటే అనుకూలంగా చేసేవాళ్ళు ఏంటంటే ఆయన first of all మనం మహీధర్ ఎందుకు డబ్బులు అడుగుతూ ఉన్నాడు, డబ్బులు హెల్ప్ చేయండి అని సబ్స్క్రైబర్ని ఎందుకు అడుగుతున్నాడో దాని గురించి డిస్కషన్ చేద్దాం. మహీధర్ దాదాపుగా ఒక 6 ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తూ ఉన్నాడు. సో దాని ద్వారా 1.5 క్రోర్ వరకు సంపాదించారని చెప్పడం జరిగింది తన వీడియోస్లో. సో దాంతో వచ్చిన ఇన్వెస్ట్మెంట్ కొంత అప్పు చేసి, దాంతో వచ్చిన యూట్యూబ్ ద్వారా వచ్చిన అమౌంట్ అండ్ కొంత అప్పు చేసి ఒక దార్ఫీ అనే ఒక కెఫేని పెట్టడం జరిగింది. దాదాపుగా 60 లక్షల వరకు ఖర్చు చేసి. సో అది సక్సెస్ అవ్వకపోగా ప్రతి నెల లాసుల్లోకి వెళ్తూ ఉంది. సో దానికి కూడా ఇతని చేతి పైన కడతా ఉన్నాడు డబ్బులు. సో దాదాపుగా చాలా అమౌంట్ లాస్ అయింది. ఇంకా దాన్ని రన్ చేయలేక అక్కడున్న ఎక్విప్మెంట్స్ అన్నీ అమ్మితే ఒక 10 లక్షలు వచ్చింది. ఇంకా 55 లక్షలు అతనిది అప్పు ఉందంట. సో ఆ అప్పుని తీర్చలేకపోతా ఉన్నాడు. సో ఆ అప్పును తీర్చడం కోసం ఒక 40 లక్షలకి తన ఛానల్ అమ్మడానికి ఒక ఆఫర్ వచ్చిందంట. అయితే వాళ్ళు పెట్టిన కండిషన్ ఏంటంటే ఆ ఛానల్ అమ్మిన తర్వాత ఇక సినిమాకి సంబంధించిన ఏ టాపిక్ కూడా వేరే ఛానల్లో కానీ తాను సొంతంగా క్రియేట్ చేసుకున్న ఛానల్లో కానీ మహీధర్ చెప్పకూడదని కండిషన్ పెట్టడం జరిగిందంట. It is genuine condition. So ఆ ఛానల్ అమ్మి దాని ద్వారా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందామని అనుకున్నాడంట. బట్ కుదరలేదంట. ఇప్పుడు సో జనాల్ని ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా అమౌంట్ని గ్యాదర్ చేసి తన అప్పులను తీర్చుకోవాలని అనుకుంటున్నాడంటూ సింపుల్. నేను అతను చాలా 10 మినిట్స్ చేయడం జరిగింది. నేను మీ దగ్గరికి వచ్చి అడగాలని లేదు, అయితే పరిస్థితులు నన్ను అక్కడి వరకు తీసుకుని వస్తూ ఉన్నాయి. నా ఛానల్స్ అమ్మి నేను అన్నీ సెటరేట్ చేద్దామని అనుకున్నాను అని చెప్పడం జరిగింది. సో దానికి జనాలు కూడా కామెంట్లు చేయడం జరిగింది, నేను 100 రూపాయలు వేశాను, 50 రూపాయలు వేశాను అని చెప్పి. సింపుల్గా మనం మాట్లాడుకుంటే 10 lakh members 3 3 rupees వేసినా 30 lakh, 10 rupees వేస్తే 1 crore అవుతుంది. సో ఆ వీడియో రీచ్ ఒక 5 lakh అయిందంటే దాంట్లో 1 lakh members 100 రూపాయలు వేసినా కూడా 1 crore అవుతుంది. సో అతని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఇప్పుడు విషయం అది కాదు. ఇప్పుడు కొంతమంది అతనికి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, అయ్యో పాపం కష్టాల్లో ఉన్నాడు, హెల్ప్ చేద్దామని చాలామంది కూడా కొంతమంది యూట్యూబర్స్ అతనికి హెల్ప్ చేయాలని అనుకుంటున్నారు. సో అతని కష్టాల నుంచి బయటపడి హ్యాపీగా ఉండాలని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, ఆయన బిజినెస్ పెట్టి ఆయన లాస్ అయ్యి జనాల మీదకి దబ్బడం, జనాల పైన డిపెండ్ అవ్వడం ఏంటి? ఇప్పుడు ఆయన పైన ఆయనకి ఆ బిజినెస్లో 1 కోటి రూపాయలు లాభం వచ్చింటే జనాలకి ఇచ్చేవాడా? పోనీ ఆయన ఇంతవరకు ఈ 6 years జర్నీలో ఫలానా వాళ్ళకి నేను హెల్ప్ చేశానని తన ఛానల్లో కానీ తన వ్యక్తిగతంగా చెప్పడం కానీ వేరే వాళ్ళ నుంచి తెలియడం కానీ లేదు. ఒక్క రూపాయి కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేసిండే దాఖలాలు లేవు అని మిగతా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో అలాంటి నీకు నీ స్వార్థం కోసం నువ్వు బిజినెస్ పెట్టుకుని నువ్వు దాని ద్వారా ఒక లాభాలు వచ్చింటే ఒక్క రూపాయి కూడా జనాలకి ఇవ్వలేని పక్షంలో ఇప్పుడు నువ్వు ఓడిపోయి నువ్వు లాస్ అయ్యని చెప్పి నీకు జనాలు అమాయకమైన నీ సబ్స్క్రైబర్సు వాళ్ళు పాకెట్ మనీ కోసం బుక్స్ కోసం దాబెట్టుకున్న డబ్బులు కూడా నీకు సెండ్ చేస్తూ ఉన్నారు. సో ఇది నువ్వు చేస్తున్నది పక్కా స్కామ్ అంటూ కూడా చాలామంది మహీధర్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు బిజినెస్ పెడుతున్నప్పుడు దాంట్లో పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, రెండు ఆలోచించి నువ్వు ప్లాన్ బి లేకుండా ఎలా బిజినెస్ పెట్టావు? అంతేకాకుండా ఒకవేళ నీకు అప్పు అయింది అనుకో, నీకు వచ్చే మంత్లీ ఇన్కమ్ ఎంత? 3 lakh. ఒక 1 year నువ్వు కష్టపడి దాన్ని డబుల్ లేదంటే ప్రతి మంత్ ఒక 4 to 5 lakh వచ్చేలాగా వీడియోస్ చేయొచ్చు. ఏదైనా వేరే దారి తీసుకొని కొద్దిగా 1-1.5 year time తీసుకుని అప్పులన్నీ తీర్చొచ్చు కదా. సడన్గా ఆ భారాన్ని నిన్ను నమ్ముకున్న, నీ కంటెంట్ నమ్ముకున్న అమాయకమైన ప్రజలపైన వేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మిగతా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మహీధర్, నీకు 3 to 4 lakhs వస్తూ ఉంది, నువ్వు ఆ అప్పుల్ని తీర్చే సత్తా కూడా నీలో ఉంది, బట్ బయటకు వచ్చి నువ్వు అడుగుతున్నావు ఎందుకు అని కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎంతోమంది ఏమి వాళ్ళతో డబ్బులు లేదు, వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ లేదు, స్కిల్ లేదు, అయినా కూడా వాళ్ళు నానా కష్టం చేసి వాళ్ళ అప్పులను తీర్చుకొని మళ్ళీ జీవితంలో నిలదొక్కుంటున్నారు. నీకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మంత్లీ 3 to 4 lakh వస్తూ ఉంది, అయినా కూడా నువ్వు ప్రజల నుంచి డబ్బుల్ని రైజ్ చేస్తున్నావంటే నువ్వు ఒక స్కామ్ చేస్తున్నావని అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంతకుముందు తెలుగు ట్రావెలర్ ఉమా కూడా ఇదే విధంగా ఒక వీడియో పెట్టి కోటి రూపాయల వరకు సంపాదించడం జరిగింది. సో ఇచ్చేవాళ్ళు ఉన్నారు, తీసుకునేవాడు వాళ్ళు ఉన్నారు, మనకేం సంబంధం లేదు. బట్ మనం చెప్పేది ఏమంటే, ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో లాభ నష్టాలకు నిలదొక్కునే విధంగా ప్లాన్ చేసుకొని వెళ్తే మంచిది. నీకు ఉన్న కష్టానికి నిజంగా కూడా నాది కూడా నా నుంచి కూడా సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా నా ద్వారా ఎంత అవుతుందో అంత నేను పంపించే ప్రయత్నం చేస్తాను. నేనైతే ఇక్కడ ఎంత పంపిస్తానని వీడియోలో చెప్పను. బట్ నేను కొన్ని నీకు క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా. నీకు వచ్చిన కోటిన్నర లాభంలో ఏనాడైనా పలానా వాళ్ళకి హెల్ప్ చేసినామని నువ్వు ఒక వీడియో పెట్టింది లేదు. అంతేకాకుండా బయట కూడా ఎక్కడా నీ గురించి తెలిసింది లేదు. సో అది నీ ఆత్మసాక్షికి తెలియాలి, నువ్వు ఎంతమందికి హెల్ప్ చేసావు. ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళ హెల్ప్ అడగడానికి నువ్వు ఒక అర్హుడివా అని నా ప్రశ్న. అంతేకాకుండా ఎంతోమంది ఎటువంటి స్కిల్ లేక, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఎంతోమంది కూడా ఈ విధంగా బయటకు వచ్చి అడుక్కోవడానికి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అడ్డొస్తూ ఉంది. వాళ్ళ ఆత్మాభిమానాన్ని కోల్పోక నిలదొక్కుని ఒక ఫైటర్స్ లాగా వాళ్ళు మళ్ళీ వాళ్ళ జీవితాల్లో నిలబడతా ఉన్నారు. వాళ్ళ కష్టాలన్నీ దాటుకొని వాళ్ళ జీవితంలో నిలబడుతున్నారు. ఒక ఎడ్యుకేటెడ్ అయ్యి 15 లక్షల సబ్స్క్రైబర్స్ ఉండి నెలకు 3 నుంచి 4 లక్షలు సంపాదించే నువ్వు ఈ విధంగా బయటకు వచ్చి అడుగుతున్నావంటే మరి దాన్ని నువ్వు ప్రశ్నించుకోవాలి, నేను చేస్తున్నది కరెక్టా కాదా అనేది. నీ దగ్గర ఆ అప్పుని తీర్చే సత్తా ఉంది, అయినా కూడా నువ్వు ఈ అవకాశాన్ని వాడుకుంటున్నావు అంటే నువ్వు వేరే వాళ్ళ ద్వారా ఇన్స్పైర్ అయ్యి లాస్ట్ ఇయర్ సాయి కృష్ణ, అంతకుముందు తెలుగు ఉమా ట్రావెల్, ఇలా చాలామంది మధ్య మధ్యలో డబ్బులు అడుగుతూ ఉంటారు. నేను అది తీసుకోవాలి, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం వచ్చిందని మీకున్న సబ్స్క్రైబర్స్ని నమ్ముకొని మీరు ఒక అవకాశంగా వాడుకొని ఒక వీడియో చేసి పెడితే కోట్లలో వచ్చి డబ్బులు పడతాను. సో సారీ, ఆ డబ్బుల వల్ల నాకు వచ్చేది ఏమీ లేదు, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. బట్ ఈ దీంట్లో ఏదైనా ఒక స్కామ్ లాంటిది ఉంటే మాత్రం ప్రజలు నిన్ను ఎప్పటికీ నిన్ను క్షమించరని కూడా నేను చెప్తాను. ఒకవేళ నిజమైతే ఆ ప్రాబ్లమ్స్ నుంచి నువ్వు బయటపడాలని నేను కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు మహీధర్ తీసుకుంటా ఉన్నాడు. దానికి మనమేం లాస్ అయ్యేది లేదు. ఇచ్చే వాళ్ళకి పెద్ద మనసు ఉంది, తీసుకునే అతను అడుగుతూ ఉన్నాడు. సో దాంట్లో ఏం తప్పలేదని కూడా నాకు అనిపిస్తూ ఉంది. ఆయన ప్రాబ్లమ్స్ నుంచి ఆయన బయటకు రావడానికి ఒక ఈజీ వేను వెతుక్కోవడం జరిగింది. సో అది అతని తెలివి అనుకోవచ్చు, అతనుకున్న అతనికి ఉన్న ఆలోచన అయి ఉండొచ్చు. దాన్ని మనం తప్పు పట్టలేం. డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు ఇవ్వరు. సో దీనిపైన పెద్ద కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు. Mahidhar Vibes కూడా, అతను కూడా మహీధర్ కూడా ఎన్నో కష్టాల్లో ఉన్నాడో మనం చెప్పలేం. ఎందుకంటే చాలామంది డబ్బులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏదో క్షణికావేశంలో ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు కూడా తీసుకునే మనం ఇన్సిడెంట్స్ని చాలా చూసింటాం. సో అతన్ని కామెంట్ చేయకుండా పాపం అతను ఏదో అడిగినాడు, ఇచ్చేవాళ్ళు నీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. అంతేకాని అతన్ని టార్గెట్ చేస్తూ వీడియోలు చేయడం అయితే మంచిది కాదు. అతను కష్టం ఉందని చెప్పడం జరిగింది. ఆ కష్టం సాల్వ్ అవ్వడానికి మనం చేతనైతే హెల్ప్ చేద్దాం, లేదంటే సైలెంట్గా ఉందాం. అంతేగాని అతని పైన నెగిటివ్ వీడియోలు, హెల్ప్ చేయొద్దండి అనే వీడియోలు మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఒక మనిషి నాకు హెల్ప్ చేయండి అని చేతులు చాచాడంటే అతను ఎన్నో సెల్ఫ్ రెస్పెక్ట్ను వదులుకొని ఎన్నో అవమానాలను ఎదురవుతాయని ఆలోచించి వాటన్నింటినీ నేను దాటి నిలబడగలను అని ఒక ఆలోచనతో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని మనం మన మాటలతో వాళ్ళని కుంగదీయకుండా వాళ్ళు వాళ్ళ జీవితంలో నిలదొక్కునే విధంగా మనము ఒక అవకాశాన్ని అయితే అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. మహీధర్ ఇన్ని 7-8 ఏళ్లలో ఎప్పుడు కూడా ఇలా అడగలేదు. అతను వేరే వాళ్ళకి సహాయం చేశాడా లేదనేది ఇక్కడ ప్రస్తుతం అయితే కొన్ని క్వశ్చన్స్ చాలామంది అలా రైజ్ చేస్తున్నారు. సో నేను కూడా కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశాను. అంతేకాకుండా నా అల్టిమేట్ నా ఒపీనియన్ ఏంటంటే అతనికి మీ చేతనైతే హెల్ప్ చేయండి, అంతేగాని నెగిటివ్గా కామెంట్ చేయొద్దండి, వీడియోస్ చేయకండి. ఈ కష్టం నుంచి మహీధర్ బయటకు వచ్చి మళ్ళీ తన మొదట ఎలా ఉండేవాడో అలా తన జీవితాన్ని రన్ చేయాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ పెద్ద మనసు తీసుకునే దానికి మహీధర్ కూడా రెడీ ఉన్నాడు. మనం అందరూ కూడా ఎవరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఏమైనా లాస్ ఉంటే మనం మాట్లాడాలి, మనకి ఇష్టం ఉంటే మనం వేద్దాం, లేదంటే లేదు. అంతేగాని ఒకరు బాగుపడుతున్నారు, వాళ్ళకి డబ్బులు పోతున్నాయి అని మనం జెలస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మహీధర్కి కష్టం ఉందని బయటకు వచ్చాడు, మీరు వచ్చినా కూడా రేపు ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. సో మహీధర్ పైన నెగిటివ్ కామెంట్స్ చేయకుండా సాధ్యమైనంత వరకు అతనికి హెల్ప్ చేసే విధంగా మనం కూడా ప్రోత్సహిద్దాం జనాల్ని. సో ఒకరికొకరు కష్టంలో మనము ఒకరికొకరు సాయం చేసుకుంటేనే ప్రపంచం అనేది మనుగడ, ప్రపంచంలో మానవ మనుగడ సాధ్యమవుతుందంటూ కూడా నేను చెప్తూ ఈ వీడియోను ఎండ్ చేస్తాను.